మంత్రివర్యులు, కాబోయేటువంటి శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రాజేష్ గారు, బాలవర్ధన్ గారు, మత్స్య వెంకటేశ్వరరావు గారు, ఉమారెడ్డి శ్రీనివారు, మరొక ఉమారెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే శ్యామ్ గారు, అంబటి బ్రాహ్మణయ్య గారి మనవలు శ్యామ్ గారు, అలాగే వెంకటేశ్వరరావు గారు, లాయర్ వేణుగోపాల్ గారు, పాపారావు గారు, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి అనేక పెద్దలు నాగరాజు గారు, సర్పంచులు, ఇక్కడికి వచ్చేసినటువంటి నాగబాబు, మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం. చాలా టైం అయింది, ఇంకా కొంతమంది వక్తలు మాట్లాడాల్సింది కూడా సారీ వాళ్ళు ఏమనుకోవద్దు కూడా కోరుకుంటూ, ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గాన్ని గురించి, సమస్యలను గురించి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి నాకు క్షుణ్ణంగా తెలిసినటువంటి మీ పాత కాపునే, రెండు వేల నాలుగు నుంచి ఇక్కడ ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తినే మీ అందరికీ తెలుసు. మొట్టమొదటిగా ఈరోజు విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసి ఆస్తులను కూడా పోగొట్టుకొని ఇప్పటికి కూడా వాళ్ళ పిల్లలు ఒక చిన్న ఇంట్లో ఉన్నటువంటి కుటుంబం తెలుసు. మరి ఆ కుటుంబంలో వాళ్ళ మనవడు శ్యామ్ ఈరోజు ఈ పార్టీలో చేరి ఆ గ్రామానికి సంబంధించినటువంటి అనేక మంది పెద్దలు కూడా ఒకబట్ల వరిపాల గ్రామస్తులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ జనసేన పార్టీలకు స్వాగతం పలుకుతూ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాల కోసం పనిచేస్తూ మీరు ముందుకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన ప్రధానమైన సమస్యలు చాలా ఉన్నాయి. దానికి ముందు ఒక్క రెండు నిమిషాలు ఈరోజు మొన్న ఇరవై ఐదో తారీఖు తోటి నామినేషన్స్ కార్యక్రమం పూర్తయింది. ఈ వైసీపీ నాయకులు ఏం చేస్తా ఉన్నారంటే, వాళ్ళు ఇందాక మత్స్య వెంకటేశ్వరరావు గారు కూడా చెప్పారు, మేము గెలవలేము, ఓటమి ఖాయం అని చెప్పేసి వైసీపీ నాయకులు ఏదైతే డిసైడ్ అయ్యారో వాళ్ళు మండలి బుద్ధప్రసాద్ గారు ఆయన పేరైతే బుద్ధప్రసాద్ అనేటువంటి ఇంకొక పేరుని తీసుకొచ్చి నామినేషన్ వేయించారు. అదే రకంగా నా పేరు బాలశౌరి అయితే బాలశౌరమ్మ అనేటువంటిది ఒక పేరు, బాలశౌరి అనేటువంటి ఒక పేరు. బందర్లో ఒక అతను ఉంటాడు కదా, తెలుసు కదా మీ అందరికీ, మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజ్ స్టార్ అంటాడు, ప్యాకేజ్ స్టార్ అని మాట్లాడుతుంటాడు ప్రెస్ మీట్లపై. ఈయనేమో సత్యహరిశ్చంద్ర గారి పెదనాన్న కొడుకు అయినట్టు తెలుసు కదా, బందర్లో ఉంటాడు తెలుసు కదా. సో ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు డైలీ, కథలు కథలు చెబుతూ ఉంటాడు. సో ఆయన ఒక రెండు పేర్ల మీద నా పేర్లు గలటువంటి నామినేషన్స్, ఇక్కడ బుద్ధప్రసాద్ గారి పేరు మీద గల ఇంకొక నామినేషన్. దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది, వాళ్ళు ఓటమిని ఆల్రెడీ